Sri Saradha Sangeetha Kalasamithi రజతోత్సవ వేడుక జగద్విదితమైన ప్రవచనకారుల యొక్క అమృతతుల్యమైన వాక్కులతో ఆధ్యాత్మిక, సామాజిక, మానవీయ విలువలను పెంపొందించే కార్యక్రమాలు మన వేదిక ద్వారా నిర్వహించుకోవడం జరిగింది. వారి సద్వాక్కులలో కొన్నింటి సమాహారం.
కళారూపాలు అలరిస్తున్నా, ఎంత సాహిత్యం పుట్టుకొస్తున్నా, ఎంతమంది కవులు ఉద్భవించినా, ఎంతమంది కళాకారులు తమ విద్యను ప్రదర్శిస్తున్నా, అమ్మ చెప్పే తొలి మాట, అమ్మ పలికించే తొలి పలుకు, మనం పసిప్రాయంలో పిల్లవాడికి ఏం చేస్తాం? ముఖతగా చెబుతాం. అంటే వినికిడి ద్వారానే జ్ఞానం పిల్లలకు ప్రారంభమవుతోంది. అది పెద్దయ్యాక కూడా కొనసాగుతుంది. శ్రవణమే జ్ఞానానికి తొలిమెట్టు అని భారతం చెప్తోంది. కీర్తనం, దాస్యం, సఖ్యం, మనకు నవవిధ భక్తి మార్గాలు ఉన్నాయి. ఈ తొమ్మిది మార్గాల్లో కూడా వాళ్ళు దేవునితో మైత్రినే గడిపారు. దేవునితో స్నేహాన్ని, దేవునితో అనుబంధాన్ని, దేవునితో వారికి ఉన్నటువంటి స్నేహాన్ని, మైత్రిని చాటుకుంటూ పాటలు రాశారు. అందుకే అంత చనువుగా ఎవడబ్బ సొమ్మని కులికేవు అని అడిగాడు. ఇలా అడగటానికి ఎంతటి గాఢమైనటువంటి, సాంద్రమైనటువంటి, చిక్కనైనటువంటి స్నేహం కావాలి దేవుడితో. అది గోపన్నకుంది, అది పోతన్నకుంది, అది త్యాగరాజుకుంది. ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి అతి క్లిష్టమైన విషయాలని, అతి నిగూఢమైనటువంటి విషయాలని, వేదాంత రహస్యాలని, జీవిత పరమార్థాన్ని అన్నింటినీ కూడా చాలా అలతి అలతి పదాలలో చాలా సులువుగా తేట తెలుగులో అందరికీ అర్థమయ్యేలా, ఆబాల గోపాలకి అర్థమయ్యేలా, పండిత పామర జనరంజకంగా కీర్తనలు రాసిన కీర్తి ఒక్క త్యాగరాజుకు మాత్రమే. అభిప్రాయంగా తీసుకుంటాము, ఎవరినైతే గురువులుగా భావిస్తామో, ఎవరినైతే పెద్దలుగా స్వీకరిస్తామో, ఎవరినైతే గౌరవిస్తామో, ఎవరినైతే పూజిస్తామో, ఎవరినైతే సన్మానిస్తామో, ఎవరినైతే మన మనస్సులో నిలుపుకుంటామో, ఎవరినైతే మన గుండె కోవిల్లో నిలుపుకుంటామో వాళ్ళని అనుసరిద్దాం తప్పితే వాళ్ళని పూజించాల్సిన అవసరం లేదు. ఊరికే పూలు పత్రి వేసి వాళ్ళ మార్గాన్ని అనుసరిద్దాం, వాళ్ళు నడిపినటువంటి ధర్మాన్ని మనం అనుసరిద్దాం.
ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే. ఎందుకురా ఊరికి అహంకారంతో చచ్చి ఊరుకుంటా ఊరికాను, నేను నాది అని గొప్పతో అయిపోతున్నాం. మన ఆధ్యాత్మ రంగంలో అదే చెప్తాం, హైలైట్ చేస్తాం. ఏమిటి తీసుకెళ్ళిపోతావా, ఎలా వచ్చావు, ఎలా వెళ్ళిపోతావు అని చెప్తున్నాడు. భస్మ ఈవేళ సింహాసనాల గురించి కొట్టుకోవడం కాదన్నాడు. నీ కుర్చీ నా కుర్చీ ఇది కాదు కాదు, అసలు కుర్చీ రిజర్వ్ చేసి ఉందిరా అబ్బాయి, మీరేం గాబరా పడకండి.
ఇచ్చోట నెట్టి పేరెన్ని కంగనుగొన్న చిత్రలేఖకుని కుంచియు నశించే. ఇది పిశాచులతో నిటలేక్షనుండు గజ్జె కదలించి ఆడు రంగస్థలంబు. ఇది మరణదూత తీక్ష్ణమౌ దృష్టులలయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఇది అసలు సింహాసనం. ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ ఎవరు రిజర్వేషన్స్ అక్కర్లేదు, నాది నాది అని కొట్టుకొని చావక్కర్లేదు. తప్పకుండా ప్రతివాడికి ఒకటి రిజర్వ్ అయి ఉంటుంది. అక్కడ పుట్టాడు అంటే డెఫినెట్గా అక్కడ ఒకటి ఒకటి ఆల్రెడీ రిజర్వ్ చేసేసుకున్నాం అన్నమాట మనం. ఏమిటండి ఇదంతా? ఎక్కడ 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 వాళ్ళు వీళ్ళంతా?
యొక్క విలువ తెలియట్లేదే. ప్రాణం ఉండటానికి ప్రాణం లేకపోవడానికి క్షణం తేడా. My dear friends, ఒక్కసారి జ్ఞాపకం పెట్టుకోండి. జేబులో ఉన్న పైసలకి ఇచ్చిన ఇంపార్టెన్స్ కన్నా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిందే కాలము, కాలము, కాలము. అందుకనే అహర్నిశలు రామనామం అన్నారు. ఎందుకు అన్నారంటే అది శ్వాసలా కావాలని, ఆ శ్వాసతో పాటే కావాలని ఎందుకన్నారంటే కాలములో ప్రతి క్షణము పవిత్రమైపోతుంటుంది. కాలము ఎవరి అధీనంలో లేదు. ప్రాజ్ఞాశూరా పేశలా మృదవశ్చ పాంసుముష్ఠేవ శ్రియతే మలినాకృత. ఎంత చక్కగా వశిష్ఠుడు చెప్పాడు. నువ్వు ఎంత ప్రాజ్ఞుడు అయినా, ఎంత ధీరవంతుడు శూరవంతుడు అయినా, నువ్వు ఎంత నీకు జ్ఞానం వచ్చినా సరే, ఏ విధంగానైతే మణిని ధూళి కప్పేస్తుందో శ్రియతే మలినాకృత, డబ్బు మనిషిని అలా పడేస్తుంది ఉన్నాయండి. ఎప్పటిదండి ఇది శ్లోకము? ఎప్పటి వశిష్ఠుడండి? ఎప్పటి రామాయణం అండి ఇది? ఈనాడు ఆధునిక జీవితంలో అది కావాలి. కారణం ఏంటంటే మనుషులు అంతరాత్మని చంపుకు బతుకుతున్నారండి. పైకి నవ్వచ్చేమో, లోపల లోపల అందుకనే రోగాలండి. మీరు నమ్మండి నమ్మకపోండి, ఈనాడు తొంభై శాతం రోగములు దేని నుంచి వస్తున్నాయంటే మనిషి తన యొక్క ప్రవర్తనలో జరుగుతున్నటువంటి అంతరాత్మ విరుద్ధమైన చర్యలు మాత్రమే.
దారిద్ర్యం అంటే ఒక విషయం మీరందరూ గమనించాలి. వస్తు దారిద్ర్యము, భావదారిద్ర్యము అని రెండు ఉన్నాయి. వస్తు దారిద్ర్యం అంటే ఉండటం, డబ్బు ఉండటం, ధనము, ధాన్యము, వస్తువులు, వాహనాదులు ఉండటం. అవి లేకపోవడం వస్తు దారిద్ర్యం. భావదారిద్ర్యం అంటే ఏమిటి? ఎంత ఉన్నా సరే ఇంకా సంపాదించాలి అనుకోవటం భావదారిద్ర్యం.
ఆ భావదారిద్ర్యము చాలా భయంకరమైనటువంటిది. అటువంటి భావదారిద్ర్యం పోగొట్టుకోవాలి. అందరికీ అందరి యందు భగవంతుడు ఉన్నాడు అనేటువంటి భావనతో మనం మనకు ఉండేటువంటి దాన్ని పెట్టాలి అవతలకి. అందుకనే
ఏమి అంటే మన టక్కన భగవద్గీత భగవద్గీత ఒకటే కాదు మిత్రులారా, హిందువులు అన్ని పవిత్ర గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు సర్వం హిందూ ధర్మానికి. దీన్నే మతం అని మళ్ళీ మీరు పిలిస్తే హిందూ మతానికి సిలబస్ అనంతం. ఒక జన్మలో ఒకటి సాధ్యం, చదవటం సాధ్యం కాదు అది. ఇంత సాధ్యం కానప్పుడు మమ్మల్ని కన్ఫ్యూజ్ చేయకుండా ఒక్కటి చెప్పండి స్వామి, మీరే మీరే సాధ్యం కాదంటున్నారు, ఒక్కటి చెప్పండి చాలు అని వ్యాసుడిని అడిగితే వ్యాస భగవానుడు అంటాడు, గీత సుగీత కర్తవ్య కిమన్యై శాస్త్ర విస్తరై యా స్వయం పద్మనాభస్య ముఖపద్మా వినిసృత. అంటే ఇన్ని శాస్త్రాలతో నీకు పని ఎందుకు నాయనా, సాక్షాత్తు పరమాత్ముడి ముఖపద్మం నుండి వెలువడిన మహోత్కృష్టమైన దివ్య సందేశమైన భగవద్గీత ఒక్కటుండగా ఇతర శాస్త్రాలతో పనే ఉంది. దీని పేరు సర్వశాస్త్రమయి. ఇదొక్కటి చదివితే అన్నీ చదివినట్టే. అందుకని భగవద్గీత ప్రతిరోజు కష్టపడో ఇష్టపడో నేను చెప్పానను రోజుకు ఒక్క శ్లోకం చదవండి. చదివితే.
పటుడింతయై మరియు తానింతై తపోవీధిపై అంతై తోయద మండలాక్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రుని కంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతులుండగుతు బ్రహ్మాండాంత సంవర్ధియై.
తదేవ ఫలమన్వేతి తదేవ ఫలమన్వేతి తస్మాత్ ధర్మం న ప్రియం అంటాడు స్పష్టంగా. ఎప్పుడు ధర్మంలోంచి అధర్మాన్ని, ధర్మ అధర్మంలోంచి ధర్మాన్ని తీసేయడం ఉండదు రావణ. పుణ్యంలోంచి పాపాలు మైనస్, పాపాల్లోంచి పుణ్యాలు మైనస్ ఉండదు. పాపం పాపమే, పుణ్యం పుణ్యమే, ఏ సంచికి ఆ సంచే. కొందరు మహానుభావులు తిండి పుష్టి ఉన్నవాళ్ళు ఉంటారు. పదకొండింటికి శుభ్రంగా తిండి తింటాడు, పదహారు ఇడ్లీలు తింటాడు, పన్నెండింటికి మనీ భోజనం లాగించేస్తాడు. ఏమిటంటే ఏ సంచికి ఆ సంచి అంటాడు. లోపల రెండు సంచులు వేరుగా ఉన్నాయి, ఇది వేరే గెంటె, అది వేరే గెంటె. సరిగ్గా భగవంతుడు కూడా మన పాపాలు వేరే సంచిలో పెడతాడు, పుణ్యాలు వేరే సంచిలో పెడతాడు. ఈ రెండు సంచులు కలపడం, తీసేయడం, మైనస్లు కరిగించడాలు ఉండవు. నతు ధర్మోపసంహారం అధర్మ ఫల సంహితం. రావణ, ఇంతవరకు నీ తపఃఫలం, నీ శివభక్తి, నువ్వు చేసిన దాన ధర్మాలు, యజ్ఞయాగాలు నిన్ను కాపాడాయి. కాబట్టే ఇంతమంది ఆడవాళ్ళను నువ్వు తీసుకొచ్చి బలవంత పెట్టినా నిన్నెవడేం చేయలేకపోయాడు. ఆ గర్వంతో నువ్వు సీతాదేవిని ముట్టుకున్నావు. నీ ధర్మఫలాలు అయిపోయినాయి, అధర్మ ఫలం అనుభవించడానికి సిద్ధంగా ఉండు. తదేవ ఫలమన్వేతి.
శ్రీ వెంకటేశ్వర స్వామి ఎదుట పదిహేనవ శతాబ్దంలో భక్తుడు ఎలా నిలబడి ఉన్నాడు? పదహారో శతాబ్దం, పదిహేడో శతాబ్దం, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఆ శతాబ్దాల్లో భక్తుడు ఎలా నిలబడి ఉన్నాడు? ఇప్పుడు భక్తుడు ఎలా నిలబడి ఉన్నాడు స్వామి ముందు? నేను చెప్పినట్టు నువ్వు వినాలి స్వామి.
నువ్వు చెప్పినట్టు నేను నడుచుకోవడం కాదు, నేను చెప్పినట్టు కనుక నువ్వు నడుచుకున్నట్టయితే నాకు వచ్చిన సంపదలో నీకు ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాననే స్థాయిలో ఇవాళ నిలబడి ఉన్నాడు. ఏమంటారు? అవునా కాదా? నువ్వు ఇది ఇస్తే నీకు నేను అది ఇస్తా, క్విట్ ప్రోకో అంటారు. అది దేవుడి దగ్గర కూడా ఇవాళ మాట్లాడుతున్నాం మనం, అవునా కదా? సమర్పణ భావన అనేటటువంటిది మనలో కరువైపోయింది. ఈ మాట.
పట్టేసి లాగేశాడంటే దాని అర్థం ఏంటంటే కేవలం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మహామంత్రాన్ని పలికినప్పటికీ ఈ పెద్ద భవసాగర్ని చాలా సునాయాసంగానే తరించవచ్చు అనమాట. సో ఈ కలియుగంలో పెద్ద ఫార్మాలిటీస్ ఏమీ లేదు. మనం ఎలా ఉన్నా, ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మనం భగవంతుడి తాలూకా నామాన్ని తీసుకో.
రకరకాల రోగాలు ఉన్నాయి, రకరకాల బాధలు ఉన్నాయి ఈ మానవులకి. మానవులకి నిత్యం ఏదో రోగం ఉంటూనే ఉంటుంది. ఈ రోగాలన్నిటికీ ఒకే ఒక్క ఔషధం ఉన్నట్టట, ఏక భేషజం అన్నారు. భేషజము అంటే ఔషధం, మందు, వైద్యం. ఒకే ఒక్క మందు ఏమిటి రోగాలకి అంటే రామ అనే నామస్మరణమే, రామనామమే ఔషధం. నాన్న నువ్వే చూసావు కదా, నన్ను చంపాలనుకుని నిప్పుల గుండంలో తోసావు, నిప్పు కూడా నీరుగా మారిపోయింది. భయంకరమైన అగ్నిజ్వాలని క్షణంలో నీరుగా మార్చే శక్తి ఈ రామనామానికి ఉన్నది. అందువల్లే రామనామస్మరణం చేయటం వల్లే నేను గండంలోంచి బయటపడ్డాను. ఎల్లప్పుడూ నేను ఓం నమో నారాయణాయ అన్ను. నిప్పుల్లో పడినప్పుడేమో రామ అంటాను, విషం నువ్వు నా చేత తాగించినప్పుడేమో నారాయణ అంటాను, కొండ మీద నుంచి కిందకు తోస్తే హరి అంటాను, తీవ్రమైన రోగం వచ్చినప్పుడు రామ అంటాను అని స్వయంగా ప్రహ్లాద కుమారుడు తండ్రితో అన్నాడు.
మహాయజ్ఞాలు ఒక ఐదు యజ్ఞాలు చేయరా అంటున్నారు. ఐదు యజ్ఞాలంటే అవేమీ హోమగుండం వేయాల్సిన అవసరం లేదట. బ్రహ్మయజ్ఞం అంటే దేవుణ్ణి పూజించు, లేదా పెద్దవాళ్ళని పూజించు, దైవయజ్ఞం దేవుణ్ణి పూజించు, పితృయజ్ఞం తల్లిదండ్రులు లేదా మరణించిన వారిని పూజించు. అందులో సమాజ యజ్ఞం కూడా ఉంది. యాక్చువల్గా సమాజాన్ని కూడా ప్రేమించు. అదే నేను ఇవాళ దాంట్లో చెప్పిన మొట్టమొదటి, నువ్వు తినే ప్రతి ఒక్క మెతుకు ఈ సంఘం పండించింది, గర్వించే ఈ నీ బతుకు ఈ సమాజమే మలచింది. సమాజానికి మనం ఏమీ చేయకపోతే ఇంకెందుకు? మీకోసం.
లబ్ధ ప్రతిష్ఠులైన ఈ ప్రవచనకారులందరికీ వినమ్రంగా శతధా కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాం. Sri Saradha Sangeetha Kalasamithi, అనపర్తి, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా website W W W dot Sri Sarada Sangeetha Kalasamithi dot com.